పోర్టులు, ఎయిర్పోర్టులు, రహదారుల సమర్థ నిర్వహణకు లాజిస్టిక్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. PPP విధానంలో చేపట్టే మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వ విధానాలే కొనసాగుతాయని తేల్చిచెప్పారు. కావాలని ప్రాజెక్టుల్ని అడ్డుకుంటే ఊరుకోమని హెచ్చరించారు. విద్యా, పారిశ్రామిక రంగాల అనుసంధానంతో మెరుగైన ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని కలెక్టర్లకు సూచించారు. మేజర్, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, చెరువుల్లో వంద శాతం నీటిని నింపాలని ఆదేశించారు. ఆడబిడ్డ నిధి అమలుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కలెక్టర్ల సదస్సు రెండో రోజైన నేడు వివిధ అంశాలతో పాటు శాంతి భద్రతలపైన చర్చించనున్నారు.
రాష్ట్రంలో జరుగుతున్న ఏ పనిని ఎవరూ ఆపకూడదని, ఇతరుల ప్రమేయాన్ని రానివ్వొద్దని సీఎం చంద్రబాబు కలెక్టర్లకు స్పష్టం చేశారు. ప్రొఫెషనల్ లిటిగెంట్లు ఉన్నారని, వాళ్లని ఎలా అడ్డుకోవాలో తనకు తెలుసని, నియంత్రిద్దామని చెప్పారు. ఎవరూ ఏ పనిని అడ్డుకోకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్లదే అని తేల్చి చెప్పారు. కలెక్టర్ల సదస్సు మొదటి రోజు చివరి సెషన్లో లాజిస్టిక్స్, విద్యుత్, మున్సిపల్, పంచాయతీల్లో రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పన, ఇరిగేషన్, విద్య, వైద్యం, స్త్రీ శిశు సంక్షేమ రంగాలపై సీఎం చర్చించారు. రాష్ట్రాభివృద్ధిలో లాజిస్టిక్స్ రంగం చాలా కీలకమైన అంశమని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల కనెక్టివిటీ పెరగాల్సిన అవసరముందన్న ఆయన ఏపీలో ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్ల విలువైన జాతీయ రహదారుల ప్రాజెక్టులు వేగంగా పూర్తయ్యేలా చూడాలని దిశానిర్దేశం చేశారు. పంచాయతీరాజ్ రోడ్లను ఆర్అండ్బి రహదారులకు, జాతీయ రహదారులకు ఎలా అనుసంధానం చేయాలో ఆలోచన చేయాలన్నారు. అంతర్గత రోడ్ల నిర్మాణం తగ్గించి ప్రధాన రోడ్లకు వెళ్లాలని సూచించారు. రైల్వేలకు సంబంధించి ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులు వేగంగా పూర్తి చేయాలన్నారు. రాష్ట్రంలో ప్రతి యాభై కిలోమీటర్లకు పోర్టు, ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం చేస్తున్నామని వెల్లడించారు. ఎయిర్పోర్ట్లు హబ్ అండ్ స్పోక్ విధానంలో అభివృద్ధి చేస్తున్నామన్న సీఎం లాజిస్టిక్స్ విషయంలో కలెక్టర్లు ఎక్కడా రాజీ పడొద్దని స్పష్టం చేశారు. భవిష్యత్తులో మూడు లక్షల కోట్ల విలువైన PPP ప్రాజెక్టులు చేపట్టేలా కలెక్టర్లు ప్రణాళికలు చేయాలని సూచించారు.
రైనీ సీజన్ లో కూడా ఏ రోడ్లో కూడా పాట్ హోల్ ఉండడానికి వీలు లేదు. ఎక్కడన్నా పాట్ హోల్ పడితే ఆ రోజు దాన్ని క్లియర్ చేయాలి. రోడ్స్ ని ట్రాఫిక్ బేస్ చేసుకొని రెన్యువల్, ఇంప్రూవ్మెంట్, నెక్స్ట్ లెవెల్ అవన్నీ వర్కౌట్ చేస్తాం. దానికి లాజిస్టిక్స్ కార్పొరేషన్ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కావాలంటే one twenty one thirty crores you give it this corporation. Very clear land acquisition కాడ మాత్రం నో కాంప్రమైజ్. మీరు వాళ్ళని కన్విన్స్ చేసి పది రూపాయలు ఎక్కువైనా మనం ఇమ్మీడియట్ గా చేసేయాల్సిన అవసరం ఉంది. రైల్వేస్ కూడా there is no problem of funds. All these projects within two three years time you have to complete. Port వస్తే ఆటోమేటిక్ గా that will be economic city. Airport వస్తే that will be economic city. There is logistics park వస్తే new economic city. Then automatic development will take place. ఇది మీ బాధ్యత.
రాష్ట్రంలో చేపట్టిన నీటి భద్రతా చర్యల వల్ల ఈ ఏడాది చివరి ఆయకట్టు భూములకు నీరివ్వడం సంతృప్తి కలిగించిందని సీఎం అన్నారు. రబీకి ప్రణాళిక ప్రకారం నీరిస్తామన్నారు. జలజీవన్ మిషన్ కొత్త పనులు టెండర్లు పిలవాలని, కేంద్రం ఎంత మంజూరు చేస్తుందన్న అంశం ఆధారంగా పనులు చేపడతామన్నారు.
నాకైతే పెద్ద సాటిస్ఫాక్షన్. నేను రియల్ గా డిపార్ట్మెంట్ అప్రిషియేట్ చేస్తున్నా. After pension wonderful work has been done by water security.
లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ సంవత్సరం ముందుగానే వాటర్ రిలీజ్ చేశాం. నెక్స్ట్ ఇయర్ కూడా జూన్ లోనే మనం వాటర్ రిలీజ్ చేస్తాం. నార్మల్ గానే అన్ని కూడా జూన్ లోనే రిలీజ్ చేస్తాం. రబీకి మాత్రం మనం ప్లాన్ చేసి నీళ్లు ఇచ్చిన తర్వాత అందరూ ఏం చేస్తున్నారంటే ప్యాడీ వేస్తున్నారు. There is no market, మళ్ళా క్రైసిస్ వస్తుంది. అట్లా కాకుండా మనం కల్టివేట్ చేసి ప్యాడీకి తప్పదనుకుంటే వెళ్తారు. డ్రై క్రాప్స్ పోయినా మనకు నష్టం లేదు. లేదంటే రెండు డ్రై క్రాప్స్ పోయినా మనకు నష్టం లేదు. ఇన్కమ్ ఎక్కువ రావాలి హార్టికల్చర్ లాంటి క్రాప్లకి. ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇవ్వాలనేది మన కాన్సెప్ట్. మైక్రో ఇరిగేషన్ పైన కూడా శ్రద్ధ పెట్టండి.
విద్యార్థులకు పదేళ్ల క్రితం ఉండే అంశాలనే ఇంకా బోధిస్తుండడం సరికాదన్న సీఎం ప్రస్తుతం అవసరాలకు అనుగుణంగా పాఠ్యాంశాలు ఉంటేనే విద్యార్థుల నైపుణ్యం పెరుగుతుందన్నారు. నలభై ఐదు రోజుల్లో ఆపార్ ఐడీ అప్డేషన్ జరగాలన్న సీఎం తల్లికి వందనమిచ్చిన తర్వాత కూడా ఇంకా ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. వంద శాతం పిల్లల ఆధార్ పూర్తి కావాలన్నారు. వచ్చే కలెక్టర్ల కాన్ఫరెన్స్ నుంచి ఇక అంతా రియల్ టైం సమాచారమే అని స్పష్టం చేశారు. విద్యార్థులు, పారిశ్రామిక రంగం కలిసి పనిచేసేందుకే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. జిల్లాల్లో ఎప్పటికప్పుడు జాబ్ మేళాల ద్వారా ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేయాలని కలెక్టర్లకు సూచించారు. గత ప్రభుత్వం పది మెడికల్ కాలేజీలకు నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లకు గాను కేవలం ఐదు శాతం నిధులు మాత్రమే ఖర్చు పెట్టారని సీఎం విమర్శించారు.
అపోజిషన్ పార్టీ మాట్లాడుతూ ఉన్నారు టెన్ మెడికల్ కాలేజెస్. తొంభై ఐదు తొంభై ఆరులో నేను సీఎం అయినప్పటికీ మెడికల్ సీట్స్ ఆరు వందల యాభై ఉన్నాయి. అంటే నేను సీఎంగా ఉన్నప్పుడు పన్నెండు వందల ఎనభై రెండు సీట్లు యాడ్ చేశాం. తర్వాత వచ్చినటన్ని ఐదు వందల యాభై ఏడు సీట్లు. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే పది మెడికల్ కాలేజీలు ఇచ్చామని. పది మెడికల్ కాలేజీలు ఇస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. వీళ్ళు ఖర్చు పెట్టింది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల యాభై ఆరు కోట్లు. ఇంకా కావాల్సింది నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి. ఐదు ఆరు పర్సెంట్ ఖర్చు పెట్టారు. నేను వచ్చిన తర్వాత ఐదు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టాం. ఇప్పుడు కూడా నాలుగు వేల కోట్లు కావాలి. ఎవ్రీ ఇయర్ పదహైదు వందల కోట్లు కావాలి. ఇవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత what is the benefit అని మీరు చూస్తే గవర్నర్ కోటా యాభై percent, management quota thirty percent, fifteen percent N R I quota, అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు యాభై percent convener quota, fifteen percent government of India quota, fifty percent తగ్గలేదు. That is free. వాళ్ళు పెట్టినప్పుడు అదే ఉంది. Seats are same, government additional expenditure పెట్టాలి. ఇప్పుడు every project P P P model over a period of time that project will belong to government. రెండోది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బెటర్ గా ఉంది. పేషెంట్స్ కూడా ఆల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఏ ట్రీట్మెంట్ ఉందో అదే ట్రీట్మెంట్ ఇచ్చాం. ఇది ఇస్తే దీన్ని కావాలని రాజకీయం చేసే పరిస్థితి వస్తున్నారు. పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం this is the best way we can do it. దీన్ని మీరు కరెక్ట్ గా అమలు చేస్తే ఇండియాకే ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ గా తయారవుతుంది.
ఎక్కడా నీటి కాలుష్యం జరగడానికి వీల్లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు. క్లీన్ నగరాలు, క్లీన్ పట్టణాలు మనకు ముఖ్యమని, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కు అవసరమైతే ప్రభుత్వ భూములు ఎక్కడున్నా తీసుకోవాలన్నారు. డిజిటల్ హెల్త్ రికార్డులతో పాటు సంజీవని ప్రాజెక్టు చేపడుతున్నట్లు తెలిపారు.
మొదట చిత్తూరు జిల్లాలో, ఆ తర్వాత రాష్ట్రం మొత్తం అమలు చేసేలా కార్యాచరణ రూపొందించామన్నారు.
తురకపాలెం కేస్ స్టడీ, అలాంటి సంఘటన రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఇప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీ మీరు ఇది చేసినప్పుడు అనలిటిక్స్ కూడా చేసే పరిస్థితి రావాలి. Sanjeevani project, digital health records, అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లస్ మనం ఏదైతే డబ్బులు ఖర్చు పెడుతున్నా అవన్నీ పూల్ చేసి preventive, real time monitoring, curative, three aspects concentrate చేస్తున్నాం. ఓన్లీ మీరు కార్బోహైడ్రేట్స్ తింటే automatic sugar bound to come. ఇలాంటివన్నీ కూడా అనలైజ్ చేసి how to educate them, yoga, meditation, naturopathy, everything చేసి కాస్ట్ ఎఫెక్టివ్ గా వెళ్తాం. ఒకసారి దీన్ని పర్ఫెక్ట్ గా చేయగలిగితే it will be game changer.
కలెక్టర్ల సదస్సులో రెండో రోజైన నేడు మానవ వనరుల అభివృద్ధి, వైద్యారోగ్య, విద్య, నైపుణ్యాభివృద్ధి, I T, quantum valley, R T I H, వాట్సాప్లో పౌరసేవలు, డేటా లేక్, ఏఐ, రెవెన్యూలో భూములు, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, మైనింగ్, రవాణా శాఖలపై సీఎం సమీక్షించనున్నారు. అనంతరం రాష్ట్రంలో శాంతి భద్రతలపై కలెక్టర్లతో పాటు ఎస్పీలు, పోలీసు ఉన్నతాధికారులతో చర్చించనున్నారు.